Audio Jungle.
Mothe మండలం అప్పన్నగూడెం గ్రామంలో గతంలో వారి యొక్క తాత పేరు మీద ఉన్న భూమిని దొంగపట్టా చేయించుకుని ఊళ్ళో కట్టవారిని అప్పటి ఆర్ఐ మన్సూర్ అలీ, అప్పటి ఎంఆర్ఓ యాదగిరిరావు కలిసి ఏనుగ సురేందర్ రెడ్డి తండ్రి పేరు మీద ఉన్నటువంటి భూమిని పులగం నీరోజా అనే వ్యక్తి దొంగ పట్టా చేయించుకుని దౌర్జన్యంగా గుండాయిజం చేస్తూ గత రెండు నెలల నుండి వేధిస్తున్నాడు. గతంలో సింధు అనే వ్యక్తి డిప్యూటీ కలెక్టర్ని, ఎంఆర్ఓని కలవడం జరిగింది. ఈ యొక్క రిజిస్ట్రేషన్ తప్పుడు రిజిస్ట్రేషన్ గా ధృవీకరించినారు. మళ్లీ మూడు నాలుగు రోజుల నుండి సూర్యాపేట బర్లపెంట బజార్లో కిరాయి గుండాలను తీసుకువచ్చి పొలంపై దౌర్జన్యం చేస్తుండగా నేను వెళ్లినందుకు నన్ను ఇష్టం వచ్చినట్లు కొట్టి కింద పడేసి తొక్కినారు. నాపై కేసు పెట్టామని బెదిరిస్తున్నారు. ఇప్పటికైనా మా భూమిని మాకు రిజిస్ట్రేషన్ చేయించగలరని, మాకు ప్రాణాన్ని హాని ఉన్నందున మాకు రక్షణ కల్పించగలరని కోరుతున్నాము.
అక్కడి నుంచి అలా
ఏ ఊరుకోరి, మాటలు మాటలు అసలు మీరు మాట్లాడుకోవద్దు.
సెట్ చేసుకోవాలి. ఎందుకు సెట్ చేసుకోవటం మంచిది. అట్లా వాళ్ళు లేడీస్ వచ్చి ఇప్పుడు మొగల మీద పడితే వాళ్ళు కేసు పెట్టుకున్నారు. అట్టడి చేయొద్దు, చేయొద్దు. అట్టడి చేస్తే మళ్ళీ ఏం లేదు. సెట్ చేసుకుందాం. మీరు ఏమంటే సెట్ చేసుకోరా? ఇంకోటి అమ్మమ్మ సెట్ చేసుకోరి, కూర్చొని సెట్ చేసుకోరా? ఇంకోటి అమ్మమ్మ సెట్ చేసుకోరి, మాట్లాడుకోరి. అసలు వద్దు. తీసుకోరు కానీ మనం కూర్చొని మాట్లాడుకోరి, కూర్చొని మాట్లాడుకుందాం.
వాళ్ళకేం సంబంధం? నుంచి ఇంకా చూపించుకుని పరిస్థితి చూడాలి.
నేను కూడా మీకు కూడా అదే తెలియజేస్తున్నాను.
పట్టా అయిన దానికి కాగితాలు ఏంటివి? హైకోర్టు జడ్జిమెంట్ ఉంది, ఆమెకి ఏ ఇయర్లో పట్టా అయింది అనేది ఉంది, మొత్తం ఉంది నా దగ్గర, అన్ని కాగితాలు ఉన్నాయి నా దగ్గర, మొత్తం చూపిస్తా. అన్నిటి కాగితాలు ఉన్నాయి నా దగ్గర, నేను ప్రతి ఒక్కటి చూపిస్తా, ప్రూఫ్ తో సహా చూపిస్తా. నేను ప్రూఫ్ తో సహా ప్రూఫ్ తో సహా ప్రతి ఒక్కటి చూపిస్తా. రెండు వేల పదమూడులో ఆమె పట్టా అయిన కాంచి ఆమె ఏ రకంగా చేయించుకున్నది అన్నది ప్రతి ఒక్క పేపర్ నా దగ్గర ఉంది, ప్రతి ఒక్కటి నేను చూపిస్తా. నేనంత దొంగతనం చేసి ఏది చేసుకోలేదు, అందుకే నేను నడిబజార్లో నిలబడి మాట్లాడుతున్నా. చేతకాదు కాబట్టి అంతమందిని తీసుకొచ్చి నన్ను కొట్టించింది. నా దగ్గర ప్రతి ఒక్క కాగితం ఉంది, ప్రతి ఒక్క దానికి ప్రూఫ్ కూడా ఉంది, నేను చూపిస్తా, అన్ని చూపిస్తా, నేనే ఉత్తిగా మాట్లాడట్లేదు. సింధు, మా డాడీ పేరు ఏనుగు సురేందర్ రెడ్డి, టూ థౌజండ్ లెవెన్లో చనిపోయినారు. మాది అప్పనగూడెం విలేజ్, మోతే మండలం, సూర్యాపేట జిల్లా. రెండు వేల ఐదులో మా చింతాతయ్య వాళ్ళు రెండు ఎకరాల పన్నెండు గుంటలు భూమి అమ్ముతుంటే మా డాడీ కొన్నాడు. మా డాడీ కొన్ రెండు వేల ఐదులో కొన్నప్పటి నుంచి రెండు వేల పదమూడు మా డాడీ రెండు వేల పదకొండులో చనిపోయినాడు. అప్పటి వరకు కూడా మేము మా డాడీ మెడికల్ షాప్ ఉంది మాకు, మేము సూర్యాపేటలో ఉంటాము. మా డాడీ అక్కడనే మేము మేము చదువుకుంటాము, మేము మా ఫ్యామిలీ మొత్తం అక్కడే ఉంటుంది. మా తాతయ్య వాళ్ళు ఇక్కడ ఊళ్ళో ఉండి వ్యవసాయం చూసుకుంటారు, మాకు బియ్యం పంపిస్తారు, మేము ఇక్కడికి వచ్చి వెళ్తుంటాం, అంత మంచిగానే ఉంటుంది. రెండు వేల టూ థౌజండ్ లెవెన్లో మా డాడీ చనిపోయినారు హార్ట్ అటాక్ తోటి. చనిపోయినాక వన్ ఇయర్కి టూ థౌజండ్ ట్వెల్వ్లో ఆమె పట్టా చేయించుకుంది. అప్పటి వరకు టూ థౌజండ్ ఫైవ్ నుంచి టూ థౌజండ్ ట్వెల్వ్ వరకు కూడా పహానీలో మా తాతయ్య పేరే ఉంది, పట్టా మా ముత్తాత పేరు మీదనే ఉంది, ఎవరి మీద పట్టా కాలేదు. కానీ కొన్న కాగితాలు ఉన్నాయి, రాయించుకున్న కాగితాలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, అమ్మిన వాళ్ళు ఉన్నారు, ఊళ్ళో సాక్షులు ఉన్నారు, అందరు ఉన్నారు. డాడీ ఎప్పుడైతే టూ థౌజండ్ లెవెన్లో చనిపోయినారో అప్పుడు మా తాతయ్యను మా డాడీ వాళ్ళ చెల్లె ఇద్దరు కలిసి ఆ ల్యాండ్ ఆమెనే కొన్నదని ఒక ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేసి వాళ్ళే సాక్షుల సంతకాలు కూడా వాళ్ళే పెట్టుకొని ఫోర్జరీ చేసుకొని, అది నాకు ఎట్లా తెలుసు అని మీరు అడగొచ్చు. అందులో ఉన్న తాతయ్య వాళ్ళ పేర్లు అన్నీ నాకు తెలుసు. వాళ్ళకి నేను అడిగిన అడిగితే ఆమె ఎప్పుడు కొన్నది, ఆమె ఆమె కొన్నప్పుడు మేము ఎప్పుడు ఉన్నాం రా, మా సంతకాలు ఎక్కడిరా, అట్లెట్లా పెట్టినరా అని తాతయ్య వాళ్ళు అని అన్నారు. ఆ ఫేక్ డాక్యుమెంట్ తోటి ఆమె రెండు వేల పదమూడులో ఇదే గ్రామంలో బల్ల విఆర్ఓ రామరెడ్డి తోటి దొంగ పట్టా చేయించుకున్న చేయించిండు మా తాతయ్య ఈమెకి. పట్టా చేయించిన తర్వాత కూడా మేము అట్లా ఎట్లా అయిందని చెప్పి మళ్ళీ పెద్ద మనుషులు, పోలీస్ స్టేషన్లు, కలెక్టరేట్ ఆఫీసుల చుట్టూ చుట్టూ తిరిగి, అప్పుడు మేము చిన్న పిల్లలము, మేము చదువుకుంటున్నాము, మాకు ఒక మా డాడీ చనిపోయిన తర్వాతకి మేము మళ్ళీ జీరోకి వచ్చినాము. అసలు ఫినాన్షియల్లీ లో, మాకు అసలు తిరగడానికి ఆ టైంలో మాకు ఫుడ్ తినడానికి కూడా ఏం లేకుండే, అయినా కూడా మేము అంత ఇబ్బంది పడి ఒక పక్క చదువులు చూసుకుంటూ కూడా కలెక్టరేట్ చుట్టూ తిరిగితే టూ థౌజండ్ సెవెంటీన్లో జాయింట్ కలెక్టర్ అసలు పట్టా ఎట్లయిందని చెప్పి మొత్తం చూసి సార్కి ఇచ్చిన పిటిషన్ ఉంది, సార్ ఇచ్చిన ఆర్డర్ ఉంది, అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, అన్ని కాగితాలు ఉన్నాయి, నేను అన్ని చూపిస్తా. జాయింట్ కలెక్టర్ టూ థౌజండ్ సెవెంటీన్లో ఆయన కోర్టుకి ఏను పులగం నిరోజాని, ఏనుగు జాన్ రెడ్డిని అందరినీ సాక్షులని అమ్మిన వాళ్ళని కొన్న వాళ్ళని అందరినీ పిలిపించి చేయించిన విఆర్ఓ ఎవరైతే ఉన్నాడో వాళ్ళని ఆయనను కూడా పిలిపించి కోర్టులో మాట్లాడితే విఆర్ఓ రామరెడ్డి ఒప్పుకున్నాడు, నేను యాభై వేలు తీసుకొని పట్టా చేసిన అని చెప్పి. జేసీ గారు ఆర్డర్లో సార్ క్లియర్ గా మెన్షన్ చేసినాడు, యాభై వేలు లంచం తీసుకొని విఆర్ఓ రామరెడ్డి పట్టా చేసిండని చెప్పి. ఇట్లా పట్టా కావడానికి ఆమె దగ్గర ప్రాపర్ గా డాక్యుమెంట్స్ లేవు, అమ్మిన వాళ్ళు కొన్న వాళ్ళు సాక్షులు కూడా ఎట్లాంటిది ఆమెదే అని చెప్పి చెప్పలేదని చెప్పి కంప్లీట్ గా ఆమె ఆర్డర్ ఆమె పట్టాని క్యాన్సిల్ చేస్తూ అది మండల ఆఫీస్ కి ఫార్వర్డ్ అయింది. ఆ కేసు మండల ఆఫీస్ కి ఫార్వర్డ్ అయిన తర్వాత వన్ వీక్ లోనే with in short time one week లోనే జేసీ సార్ కి రైట్స్ లేవని చెప్పి నా పట్టా క్యాన్సిల్ చేయడానికి జేసీ సార్ కి రైట్స్ లేవని చెప్పి ఆమె హైకోర్టుకి వెళ్ళింది. అక్కడి నుంచి అది అట్లనే పెండింగ్ లో ఉంది. అప్పుడు మేము స్టడీ, నేను మా చెల్లి చదువుకుంటున్నాము, అది కోర్టులో ఉంది కదా, ఫైనల్ జడ్జ్మెంట్ రావాలి, వచ్చేంత వరకు వెయిట్ చేద్దామని చెప్పి అప్పుడు మేము ఎట్లాంటి గొడవ చేయలేదు, ఏది చేయలేదు, అసలు ఫీల్డ్ మీద కూడా రాలేదు. ఆ ఫైవ్ ఇయర్స్ ఆమెకు అసలు పట్టానే లేదు. ఆల్రెడీ పట్టా క్యాన్సిల్ అయింది, ఆమెకు రైతు బంధు కూడా ఏం రావట్లేదు, పట్టా క్యాన్సిల్ అయింది. High court judgement twenty twenty త్రీలో జడ్జ్మెంట్ వచ్చింది. ఈ జడ్జ్మెంట్ వచ్చేంత వరకు కూడా ఈమె ఆగకుండా ట్వంటీ ట్వంటీ టూలోనే మళ్ళీ మిస్సింగ్ సర్వే నెంబర్ అని చెప్పి ఒక ఆప్షన్ పెట్టుకొని మళ్ళీ కొత్త పాస్బుక్ తెచ్చుకుంది. చేసింది ఎవరు? ఎంఆర్ఓ యాదగిరి. మేము పట్టా అయిన తర్వాతకి మళ్ళీ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ సార్ని కలిసి, సార్ ఇట్లా కోర్టులో కేసు పెండింగ్ ఉంది, మళ్ళీ ఇట్లా పట్టా అయింది, ఎట్లా అయింది సార్ అని అడిగితే ఆ రోజు గ్రీవియన్స్ అందరు స్క్రీన్ మీద ఉన్నాడు, వీడియో కాల్ ఎంఆర్ఓని పిలిచిండు, ఎట్లా చేసినావయ్యా నువ్వు అని అడిగిండు. మేము ఆరు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారి ఇచ్చిన పిటిషన్లు ఉన్నాయి, వాటి జిరాక్స్లు ఉన్నాయి, ఇన్వర్డ్ కాపీలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. వీళ్ళు ఇవన్నీ పట్టుకొని వచ్చారు, నువ్వు ఎట్లా చేసినావు, నువ్వు కనుక్కోవడం తెలియదా, నీకు చూడడం తెలియదా, కేసు పెండింగ్ లో ఉండగా నువ్వు మళ్ళీ పట్టా ఎట్లా ఇష్యూ చేసినావు, నాకు అంత డీటెయిల్ రిపోర్ట్ కావాలని అంటే అప్పటికి యాదగిరి లేడు, ప్రకాష్ సార్ అని చెప్పి ప్రకాష్ సార్ అని ఉన్నాడు ఆయన.
ప్రకాష్ సార్ వచ్చినప్పుడు.
ఆయన ఇచ్చిన రిపోర్ట్ కూడా ఉంది. ఆ రెండోసారి పట్టా ఎట్లయిందని చెప్పి ఆయన క్లియర్ గా రిపోర్ట్ రాసిండు. ఆ జిరాక్స్ కాపీ కూడా నా దగ్గర ఉంది. స్టిల్ హైకోర్టులో కేసు పెండింగ్ ఉండగానే మళ్ళీ ట్వంటీ ట్వంటీ టూలో మిస్సింగ్ సర్వే నెంబర్ అని చెప్పి మళ్ళీ పట్టా అయిందని. ఎట్లయింది? ఫస్ట్ ఏమో బాగా పంపిణీ అని చెప్పి పట్టా చేసిర్రు, మళ్ళీ ఇరవై రెండులో ఏమో కొనుగోలు అని చెప్పి పట్టా చేసిర్రు. అంటే ఫస్ట్ చేసిన దానికి సంబంధం లేదు, రెండు చేసిన దానికి సంబంధం లేదు. ఒకసారి ఒకటి ఒకలాగా, ఇంకొకసారి ఇంకొకలాగా పట్టాలైనాయి. మళ్ళీ మేము ఆమె చేయించుకున్నప్పుడు కొన్నా అని చెప్తున్న కాగితం ఏదైతే సేల్ డీడ్ ఉంటుందో ఆ సేల్ డీడ్ మండల ఆఫీస్ లో ఉంటది. మాకు దానికి సంబంధించిన ప్రూఫ్స్ కానీ డాక్యుమెంట్స్ కానీ ఎట్లాంటి ఫైల్స్ కానీ ఏమన్నా ఉంటే మాకు ఇవ్వగలరు అని చెప్పి మేము పిటిషన్ పెట్టుకుంటే ఆ ఆ పట్టాకి సంబంధించిన ఫైల్స్ కానీ డాక్యుమెంట్స్ కానీ డిఆర్ నెంబర్ ఉంది కానీ ఆ నెం ఆ ఫైల్కి తగ్గించిన డాక్యుమెంట్స్ కానీ ఎట్లాంటివి మండల ఆఫీస్లో లభ్యం కాలేదని ఒక పేపర్ కూడా ఇచ్చినారు. అది కూడా నా దగ్గర ఉంది, అది కూడా నేను క్లియర్గా చూపిస్తా. అంతగానంగా తిరిగి మళ్ళీ ఆ ప్రకాష్ సార్ ఆ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత సార్ వెళ్ళిపోయింది, మళ్ళీ సంఘమిత్ర మేడం వచ్చింది. మళ్ళీ ఆ రిపోర్ట్ కలెక్టర్ సార్కి వెళ్తే మళ్ళీ సంఘమిత్ర మేడంని మళ్ళీ ఎంక్వైరీ చేయమంటే నాలుగు సార్లు, ఒక్కసారి కాదు రెండు సార్లు కాదు నాలుగు సార్లు ఆ మన్సూర్ అలీ గారు మండల ఆఫీస్లో ఉన్న వాళ్ళందరూ దొంగలే, అందరు దీన్ని దీన్ని తినే ఉన్నారు వాళ్ళందరూ. మేము పోతే చాలు ఫోన్లు చేసి చెప్పడం. నాలుగు సార్లు నోటీసులు పంపించిన ఎంఆర్ఓ సంఘమిత్ర కూడా నాటకాలు ఆడింది ఇందులో. నాలుగు సార్లు నోటీసులు పంపించి హైదరాబాద్ నుంచి మోత మండలంకి నాలుగు సార్లు నెలలో ఎన్నిసార్లు తిరిగినా కూడా కనీసం పట్టించుకొని కూడా పట్టించుకోలేదు సంఘమిత్ర. ఆమె వైపు మాట్లాడింది, సంబంధం లేకుండా రిపోర్ట్ ఒకటి ఇచ్చింది. నాలుగు సార్లు నోటీసులు పంపించినా కూడా అమ్మిన వాళ్ళు సాక్షులు తాతయ్య వాళ్ళు అందరూ పది పదిహేను మందిని తీసుకొని పోయినాము. ఆమె ఒక్కసారి కూడా రాలేదు మండల ఆఫీస్కి. అది అట్లా పెండింగ్ లో పడిపోయింది. ఇంకా మళ్ళీ మా తాతయ్య టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ త్రీలో చనిపోయిండు. మా తాతయ్య పేరు మీద రెండు ఎకరాల ముప్పై రెండు గుంటలు ఉంది మా తాతయ్య పేరు మీద. అందులో అరెకరం టూ ఇయర్స్ బ్యాక్ మా నాన్నమ్మకు చేయించిండు. మా నాన్నమ్మకు చేయించాక మరి మాకు కూడా చేయించాలి కదా అని ఊళ్ళో పెద్ద మనుషులు వచ్చి అడిగితే ఆమెకు చేయించిన నేను మీకు చేయించను, మేము చెయ్యను, మీ తర్వాత చూస్తా అది ఇది అని చెప్పి ఏదేదో మాటలు చెప్పి పంపించేసిండు. ఇంకా మాకు ఇది కొన్న భూమి ఏమో ఇట్లా బిడ్డకి ఇచ్చిండు, ఉన్న భూమి కూడా ఇవ్వకుండా మమ్మల్ని ఇబ్బంది పెడితే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో చనిపోతే చనిపోయినాడు, నువ్వు చనిపోయినావు, ఆయన చనిపోయిండు, నువ్వన్ను ఉన్నావు, పిల్లలకి ఏదో ఒకటి చెయ్యి, నువ్వు నీ మర్యాద అన్న దక్కించుకో అని చెప్పి మాట్లాడి పెద్ద మనుషులందరూ ఒక కాగితం రాసిస్తే మొత్తం తాతయ్య పేరు మీద ఉన్నదైతే ఏంది, ఆమె పేరు మీద ఉందైతే ఏంది, భుక్తం తీసుకొని ఆరు లక్షల పైసలు భుక్తం తీసుకొని పట్టా చేయాలని తీర్మానం చేసి కాగితం రాసి తల్లి బిడ్డకు సంతకం పెట్టిరు. మూడు లక్షలు ఖర్చు వచ్చింది. మూడు లక్షలు ఆడపిల్లల మేము ఉద్యోగాలు చేయట్లేదు, ఎడికెళ్ళి వస్తే అప్పు తెచ్చి మరి మూడు లక్షలు దినాలు చేసినాము. దినాలు అయిపోయినాక వారం పది రోజులకు వచ్చి పట్టా చేయాలి ఇట్లా రాసుకున్న కాగితం అని చెప్పి జానకిరాలు మామయ్య, అశోక్ బాబాయ్, సుగుణయ్య తాతయ్య, మా వాళ్ళందరూ పది మంది వచ్చి అడిగితే నేను చెయ్యను, నేను రాను, ఇంకో సంవత్సరం ఆగాలి, నేను నా బిడ్డ భూమి మీదకి పోవద్దని చెప్పి సంతకం పెడితే నేను ఇది చేస్తా అని చెప్పి ఆ సంతకానికి రాలేదు. అదేమో అట్లా చేసిర్రు, ఇదేమో ఇట్లా చేసిర్రు. మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా వన్ వీక్ బ్యాక్ మా డా మా డాడీ పేరు మీద ఏదైతే ఏనుగు జాన్ రెడ్డి పేరు మీద ఉన్న భూమి ఏదైతే ఉందో అందులో నాకు నా అమ్మకు కూడా భాగాలు వస్తాయని కోర్టు నుంచి నోటీసులు పంపించింది పులిగ నీరోజ.
ఓకే.
ఇది.